అందరికీ నమస్కారం. కిడ్నీ సమస్యలకి మన కళ్ళ ముందు కనిపించే ఆకుకూర అనమాట. అందరికీ ఏ ప్రాంతంలో అయినా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. వర్షాకాలంలో విపరీతంగా ఉంటుంది. మనం వారంకో 10 రోజులకో చక్కగా తినచ్చు ఈ కూర. చాలా రుచిగా ఉంటుంది. వండుకోవడం చాలా ఈజీ, తోటకూర కన్నా చాలా ఈజీ అనమాట. అంత వండుకోవడం చాలా ఈజీ, తినడం రుచి కూడా చాలా బాగుంటుంది. కిడ్నీ సమస్యల నుంచి బయటపడిపోతాం. అంత మంచి మొక్క అనమాట అండి. మామూలుగా మందులుగా చాలా రకాలు వాడతాం, వేరే విషయం. ఇప్పుడు మీకు కూర తింటే కిడ్నీ సమస్యలకి ఎలా పనిచేస్తే చెప్తాను. ఆ కూర పేరు ఏంటంటే ఎలక చెవి కూర అని పిలుస్తారు. మామూలుగా ఎలక చెవి ఆకు అంటారు, ఇక్కడ ఎలక చెవి కూర అంటారు. సంస్కృతంలో మూషికాపర్ణి అంటారు. మూషికాపర్ణి అంటే మూషికం అంటే ఎలక కదా, అందుకు ఎలక చెవిలో ఉంటుంది అనమాట. ఇది ఎలక చెవి కూర అనమాట. అందుకు మూషికాపర్ణి అని పిలుస్తారు దీన్ని. ఆకు పర్ణి అంటే ఆకు, మూషికం అంటే ఎలక, ఎలక చెవిలా ఉంటుందని ఇలా ఉంటుంది. అయితే ఎలక చెవి కూర ఈ ఆకులు చక్కగా మనం కాండం లేకుండా ఆకు కోసుకోవాలి. ఇది మీరు కుండీలు వేసినా విపరీతంగా వచ్చేస్తామన్నమాట, వండుకోవచ్చు. ఈ ఆకు 100 గ్రాముల ఆకులు, 100 గ్రాముల ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారం, ఉప్పు, ఓ 4 చెంచాలు నూనె వేసుకుని, నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక ఎల్లచెవి కూర వేసేసుకుని అది బాగా మగ్గిపోయాక ఆకు పసుపు, కారం, ఉప్పు వేసి బాగా ఉడికాక కారం అన్నీ సరిపడా వేసుకోవడమే. వేసుకుని బాగా కూర తోటకూరలాగా మగ్గిపోద్ది అనమాట. మగ్గిపోయాక కొంచెం పాలు వేయాలి. ఒక 50 ml పాలు వేసి వేస్తే బాగా చాలా రుచిగా ఉంటుంది, జీర్ణం బాగా అవుతుంది, గ్యాస్ట్రిక్ లాంటివి కూడా పోతాయి. ఇది తినడం వల్ల ఏమవుతుందంటే ప్రాబ్లం ఉన్న లేకపోయినా తినచ్చు, తింటే ఇంకా రాకుండా ఉంటాయి. యూరిన్ అది ఫ్రీ అయిపోద్ది అనమాట. కిడ్నీ ఫంక్షన్ బాగుంటుంది. అలాగే మధుమేహం వల్ల, డయాబెటిక్ వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎప్పుడు కూడా షుగరు ఎలా ఉంటుందంటే, మనం షుగర్ అని చెప్పి రీడింగ్ చూసుకుని మురిసిపోతుంటాం, నాకు తగ్గిపోయింది నాకు తగ్గిపోయిందని, అది మందులు తగ్గించుకుని అనుకుంటారు. కానీ ఏంటంటే ఇప్పుడున్న మోడర్న్ సైన్స్లో షుగరు తగ్గదు, షుగరు బ్యాలెన్స్ చేస్తుంది. ఓన్లీ బ్యాలెన్సింగే, బ్లడ్లో బ్యాలెన్స్ చేస్తుంది అంతే. కానీ ఆ డ్యామేజ్ని అది షుగర్ వల్ల ఏమవుద్ది, తీపి శరీరాన్ని శిథిలం చేసేస్తుంది. అంటే షుగర్ పేషెంట్స్కి అతి సన్నని నరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ రక్తనాళాలు అవి తినేస్తారన్నమాట తీపి. అందుకని కిడ్నీలోని కన్ను, అరికాళ్ళు, లో నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోద్ది అనమాట. అయిపోవడం వల్ల అరికాల మంటలే వచ్చేస్తుంది, తిమ్మిర్లు వచ్చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు, ఇంకా సన్న నరాలు పోయి. అలా కిడ్నీలో కూడా డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు. అంటే కిడ్నీ డయాబెటిక్ వల్ల కిడ్నీలో ఉండే ఫంక్షన్ పోయి కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. అయిపోవడం వల్ల కిడ్నీలు పాడవుతాయి. మళ్ళీ దానికి ఏం చేస్తారు, ఇక కిడ్నీ బాగోని మందులు, ఆ క్రియాటినిన్ తగ్గడానికి మందులు కాకపోతే డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్. అలాగే ఏదైతే మధుమేహం వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయో లేదా అవబోతున్నాయో, ఏదైతే మధుమేహం పేషెంట్స్ ఉన్నారో ఆ కిడ్నీలు పాడవకుండా ఉండడానికి, లేదా ఆల్రెడీ మధుమేహం వల్ల కిడ్నీలు పాడైన వాళ్ళకి ఈ కూర తింటే వారం కోసం తినచ్చు, కూర ఏం చెడు చేయదు, వారం కోసం చక్కగా తినచ్చు, బోల్డు దొరుకుతుంది ఫ్రీగానే. తింటే ఆ కిడ్నీ ఫంక్షన్ మళ్ళీ బాగుంటుంది అన్నమాట. ఆ కిడ్నీలో ఆ నర్వస్ సిస్టమ్ మళ్ళీ తయారయ్యి ఆ కిడ్నీ ఫంక్షన్ మళ్ళీ కొంత బాగుపడుతుంది, మనం డయాలసిస్ దాకా వెళ్ళిపోకుండా ఉంటుంది అనమాట. కిడ్నీ ఫంక్షన్ బాగుంటే యూరిన్ నీరు సాఫీగా అయిపోద్ది. ఎప్పుడైతే యూరిన్ సాఫీగా అయిపోతుందో ఇక ఇబ్బందులు ఉండవన్నమాట. అలా మనం ఆ కిడ్నీ సమయం బయటపడవచ్చు. మామూలుగా కూడా పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. తినడం వల్ల మనకి ఎప్పటికీ యూరిన్ ప్రాబ్లమ్స్ రావండి. ఎప్పుడు నీరుడు సాఫీగా అయిపోతుంటుంది అనమాట. కిడ్నీ పనితనం బాగుంటుంది అనమాట. అలా కూడా తినచ్చు. గ్యాస్ట్రిక్, ఎసిడిటీ ఇప్పుడు పెద్ద సమస్య అందరికీ. ఈ అందరూ మళ్ళీ పిల్లలు మింగుతూనే ఉంటాం, సిరపులు తాగు, జెలసీలు సిరపులు తాగుతూనే ఉంటాం. ఇన్ని తాగినా ఏం పని అవ్వదు. రావడానికి కారణం ఏంటంటే మన ఆహారం టైం సరిగ్గా లేకపోవడం వల్ల మనకి జీర్ణ వ్యవస్థ దెబ్బతిని గ్యాస్ట్రిక్ అల్సర్లు వస్తున్నాయి. వేరే విషయం. టెన్షను, స్ట్రెస్, డిప్రెషన్ వల్ల కూడా అలా మనకి గ్యాస్ట్రిక్ వస్తుంది, అల్సర్లు కూడా ఏర్పడతాయి టెన్షన్ వల్ల కూడా. సరే, ఏ కారణానికి మన అందరికీ 100కి 90 మందికి పిల్లలకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. అందుకని ఏంటంటే గ్యాస్ట్రిక్, ఎసిడిటీ అవన్నీ తగ్గడానికి చక్కగా ఎలకచేవి కూర మనం తోటకూరలా వండుకొని అందులో కొంచెం పాలు వేయాలన్నమాట. పాలు ఎప్పుడు కూడా మంచి ఆవు పాలు మనకి ఎసిడిటీని తగ్గిస్తాయి, లోపల పేగు పూతను కూడా మానుతాయి అన్నమాట. ఉట్టి పాలు, చల్లటి పాలు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లటి పాలు, ఆవు పాలు, చల్లటి పాలు రోజు ఒక 30 ml తాగారనుకోండి, అల్సర్ తగ్గిపోద్ది. ఏముంది ఇక్కడ ఉట్టి పాలు, ప్యూర్ ఆవు పాలు 30 ml ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయ్యాక లేదా కుండలో పోస్తే, కాసి కుండలో పోస్తే చల్లగా ఉంటాయి. ఆ చల్లగా ఉన్న పాలు పొద్దున్నే మొహం కడుక్కుని వెంటనే తాగాలి. తాగేసి ఒక గంట దాకా ఏం తినకూడదు. ఆ పాల వల్ల కూడా పేగుపోత మానిపోద్ది అనమాట, అలసర పోద్ది. అందుకని ఈ కూర పాలేసి వండుకుని తింటే ఎసిడిటీలు, గ్యాస్ట్రిక్లు అన్నీ పోతాయి. రెండు, ఇలా తినడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇది రోజు తినక్కల వారం ఒకసారి తింటే పోతుంది. ఇలా తినడం వల్ల ఏమవుతుందంటే, ఈ కూర తినడం వల్ల మన శరీరంలో అవయవాలన్నీ సక్రమంగా పనిచేసేలా చేస్తుంటుంది. ఆ మెయింటెనెన్స్ చేసే వ్యవస్థని సెట్ చేస్తాయి అన్నమాట. అందుకని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి, ఇంకే జబ్బులు రావు. గ్యాస్ట్రిక్కే అన్నిటికీ మూల కారణం, అదే ఆరంభం. అనారోగ్యానికి ఆరంభం గ్యాస్ట్రిక్కే. <laughs> అది పోతే అన్నీ పోయినట్టే. నమస్కారం.